మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శుభంకర్యే నమః. నక్షత్రగ్రహతారాణాం మధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వి ద్వాదశాత్మం నమోస్తుతే. ఈ యొక్క 2026 ఆంగ్ల సంవత్సర ప్రారంభంలోన ఈ యొక్క 2026వ సంవత్సరం ఆంగ్ల సంవత్సరంలో నక్షత్ర పరంగా అశ్విని నక్షత్రము నుంచి రేవతి నక్షత్రం వరకు 27 నక్షత్రాలు మొత్తం. ఈ నక్షత్రాలలో ఏ నక్షత్రం వారికి ఏ విధముగా వారి యొక్క జీవనం కొనసాగుతుంది, వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వారు ఏ దైవాన్ని పూజించడం ద్వారా అదృష్టం వరిస్తుంది, ముఖ్యంగా అనుకున్నటువంటి పనులని సాధించగలుగుతారు, ఆయుష్ ఎలా ఉంటుంది, అలాగే మార్గములో జీవన మార్గములో ఎటువంటి నిర్ణయాలను తీసుకుంటూ ముందుకు సాగాలి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీ శుభంకరి సేవా సమితి ద్వారా మనము ప్రత్యక్షంగా మీ అందరికీ తెలియచేయటానికి ముందుకు వస్తున్నాం. ఇక్కడ ఈ యొక్క 27 నక్షత్రాలు ద్వాదశ రాశులు అంటే 12 రాశుల్లో నిక్షిప్తమై ఉంటాయి. అందుకనే ముందుగానే మీకు శ్లోకాన్ని చెప్పి వినిపించాం. నక్షత్ర గ్రహతారాణం అధిపో విశ్వభావన తేజసామపి తేజస్వి ద్వాదశాత్మం నమోస్తుతే. ద్వాదశ రాశులకి నక్షత్ర గ్రహ మండలంలో ఉన్నటువంటి దేవతలకి నమస్కారాన్ని చేసుకుంటూ శుభంకరి దేవీ దేవతల యొక్క పరిపూర్ణ అనుగ్రహము, ముఖ్యంగా మన యొక్క గోమాత అనుగ్రహము మీ అందరి మీద ఉండాలి. ఈ సంవత్సరము 2026వ సంవత్సరము మీ అందరికీ కూడా ధన కనక వస్తు వాహనాలని సమకూర్చుకునే విధముగా మనోశక్తిని, ధైర్యాన్ని గ్రహాలన్నీ కూడా మీకు కల్పించాలి అని ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుంటున్నాం. 2026వ సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా అశ్విని నక్షత్రం వారికి మనకి ఆ యొక్క అశ్విని నక్షత్రములో ఉండేటువంటి ప్రభావాన్ని, దాని యొక్క అనుగ్రహాన్ని, అది అశ్విని నక్షత్ర జాతకులని ఏ విధమైనటువంటి జీవన విధానంలోకి తీసుకెళ్తుందో ఈ యొక్క వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అశ్విని నక్షత్రము మేషరాశికి చెందింది. ఈ యొక్క మేషరాశి అధిపతి కుజుడు. కుజ ఆధిపత్యములో అశ్విని నక్షత్రం అనేటువంటిది ఉంటుంది. అలాగే ఈ యొక్క నక్షత్రముకి మనము నాది అశ్విని నక్షత్రం అండి అని మనము ఎలా తెలుసుకుంటామంటే, అశ్విని నక్షత్రము 1, 2, 3, 4 పాదాల వారికి పేర్ల ద్వారా ఒకటో పాదమైతే గనక చు అని, రెండో పాదమైతే గనక మనకి చే అని, మూడో పాదమైతే గనక చో అని, నాలుగో పాదమైతే గనక లా అని. అంటే చకారము గాని లకారము గాని ఈ యొక్క ఆకారములతో పేరు ఉన్నటువంటి వారికి అశ్విని నక్షత్రము గోచరిస్తుంది. అలాగే నక్షత్రము రీత్యా ఏ రత్నము పెట్టుకుంటే మనకి బాగుంటుంది అని మనం చూస్తే వైఢూర్యాన్ని మనం పెట్టుకోవాలి. దీన్నే మనం వైఢూర్య రత్నం అంటారు కదా నవరత్నాల్లో, దాన్ని మనం ధారణం చేయటం చాలా ఉత్తమం. అలాగే మగవారు పగడాన్ని ధారణం చేయటం కూడా చాలా విశేషం అశ్విని నక్షత్రంలో. వీరికి అదృష్ట సంఖ్య 1 లేదా 9. వీరు ఇష్టదైవాన్ని అంటే మీకు నచ్చినటువంటి దైవాన్ని ఆరాధన చేయవచ్చు, దాంట్లో ఎటువంటి సంకోచం అక్కర్లేదు. అదృష్టమైనటువంటి రోజు మీకు మంగళవారం, దాన్నే లక్కీ డే అంటుంటారు. మంగళవారము చాలా అదృష్టంగా ఉంటుంది. అలాగే ఏ రోజు ఏదైనా ఒక మంచి పని అనుకున్నాము, ఈ రోజు మనం చేయొచ్చా అండి అంటే కనుక తిథి వార నక్షత్రాలు బాగున్నప్పటికీ మీరు చెయ్యకూడనటువంటి ఏదైనా ఒక పనిని ప్రారంభించకూడనటువంటి రోజు ఏదైనా ఉందంటే అది శనివారం. శుక్రవారం కూడా చేయకూడదు, కానీ శనివారం అయితే తప్పనిసరిగా చేయకూడదు. శుక్రవారం కొంచెం పర్వాలేదు, అయ్యే అవకాశాలు ఉంటాయి. శనివారం పూర్తిగా నిషిద్ధము. ఇక్కడ అశ్విని నక్షత్ర జాతకులకి 2026లో ఉద్యోగపరంగా చాలా ధైర్యంగా ఉంటారు. ఎంతో ధైర్యముతో అశ్విని నక్షత్ర జాతకులు ఉద్యోగములో రాణించగలుగుతారు. ఇక్కడ ఉద్యోగములో రాణించటము ధైర్యముగా అంటే ఏదో మొండిగా వెళుతున్నారని కాదు, మీ ఉద్యోగానికి తగ్గ విధముగా మీరు ధైర్యంగా మారుతారు. ఇది చాలా గమనార్హం. అలాగే పదవులు కూడా ఆకాంక్షిస్తారు. కొన్ని కొన్ని పదవులని కావాల్సిగా ఈ యొక్క సంవత్సరం 2026 సంవత్సరంలో నేను మేనేజర్ని అవ్వాలనో లేకపోతే కొంచెం గ్రేడ్ పెంచుకోవాలనో ఇంతకాలము లేనటువంటి ఒక తాపత్రయం ఈ 2026లో మీకు తప్పకుండా ప్రాప్తి చెందుతుంది, అభివృద్ధి చెందుతారు. చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఏ రోజు చెందుతామంటే అభివృద్ధి ఇవాళ అయిపోతుందంటారా, రేపు తెల్లవారుజామునే అయిపోతుందంటారా, లేకపోతే డిసెంబర్ 26 అవుతుందంటారా, జనవరి 14 అవుతుందంటారా అని. ఈ సంవత్సరములో ఉండేటువంటి ఫలితాలు దీనిని కాలక్రమంగా మీ సమయం వచ్చినప్పుడు మీరు ముందుకు వెళుతూ ఉంటారు. దీనికి ఈ రోజు ఆ రోజు అనేది లేదు. ప్రమోషన్ ఎప్పుడు వస్తుంది అంటారండి అంటే ఒక్కసారి ఎవ్వరికీ రానప్పుడు కూడా మీకు ప్రమోషన్ రావచ్చు. అటువంటి అదృష్టమైనటువంటి సమయము 2026 అశ్విని నక్షత్ర జాతకులకి. అలాగే స్త్రీలు, అశ్విని నక్షత్రంలో ఉన్నటువంటి స్త్రీలు అవకాశముల కోసము పెద్దగా పోరాడాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా వస్తాయి, ఆటోమేటిక్గా వృద్ధి చెందుతారు, ఆటోమేటిక్గా మీరు చేసేటువంటి ప్రయత్నము సక్సెస్ అవుతుంది. కొత్త కొత్త పనులను చేయడానికి వ్యాపారస్తులు ఉర్రూతలూగుతారు. ఇది మాత్రము మార్చి నుంచి సెప్టెంబర్ మధ్యలో వ్యాపారస్తులకి చాలా అద్భుతమైనటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. ఎంతో డబ్బు రాబడిని పొందుతారు. అలాగే పేరు ప్రఖ్యాతలని కూడా మీరు సాధించుకోగలుగుతారు. స్థిరమైనటువంటి ఆస్తులని కూడా అశ్విని నక్షత్ర జాతకులు ఈ సంవత్సరము తీసుకుంటాం జరుగుతుంది. జూలై నుంచి అక్టోబర్ మధ్య ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. ఎందుకంటే మనం ఎంతసేపు సంపాదన, ఎవరమైనా అంతే, సంపాదిస్తున్నాము అంటే ఖర్చు పెట్టాలి, అంతే తప్ప అప్పు చేసి ఖర్చు పెట్టడం కాదు, ఎదుట వారికి టోపీ పెట్టి ఖర్చు పెట్టడం కాదు. అప్పు చెయ్యకుండా వచ్చిన సంపాదనతో చాలా గొప్ప జీవితాన్ని అశ్విని నక్షత్ర జాతకులు 2026లో పొందబోతున్నారు. స్టాక్ మార్కెట్లో కూడా మీరు పెట్టేటువంటి పెట్టుబడి, మీ విధి విధానాలు ఎంతో మందికి ఆదర్శప్రాయంగా ఉంటాయి. ఇక్కడ ప్రేమ మరియు భార్యాభర్తల మధ్య సంబంధాలు కొంత భావోద్రేకానికి గురి చేస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు అన్నీ ఉండాలి కదండి జీవితంలో, సంపాదన ఉండాలి, సంతోషము ఉండాలి, దుఃఖము ఉండాలి, బాధ ఉండాలి. ఈ బాధ నుంచి మీరు ఎంతో నేర్చుకుంటారు.
కుటుంబంలో అన్యోన్య ద్వారా కొన్ని నేర్చుకుంటారు, కొన్ని కొన్ని మనకి వ్యతిరేకుల ద్వారా కూడా మనం నేర్చుకుంటూ ఉంటాం. ఓకే, మన జీవితంలో ఇలా ఉండకూడదు అని. అలాగా ప్రేమ వ్యవహారములో భావోద్రేకానికి గురవుతుంది. కొంతమంది అయితే గనక ఈ లకారముతో పేరున్నటువంటి వాళ్ళు ప్రేమ పూర్తిగా తెగిపోను కూడా వచ్చు. నష్టమేం లేదండి, చక్కగా ఏదో ఆ కాలం నడిచింది కొంతకాలం, ఇప్పుడు లేదు, జీవితం మరింత అభివృద్ధి చెందవచ్చు. మీకోసం మీరు బతికేటువంటి ఒక రోజు వచ్చింది, అది 2026. ప్రేమ ఒకటే కాదు కదండి, మేము ముందే చెప్పా, అన్నీ ఉంటాయి. అన్నిటితో కలుపుకుని జీవనాన్ని మనం సాగించటం చాలా మంచిది. అలాగే మొదటిలో ఎప్పుడైతే గనక ఈ యొక్క జనవరి మాసము నుంచి దగ్గర దగ్గర ఏప్రిల్ వరకు కూడా వివాహ సంబంధాలు దృఢంగా ఉంటాయి, అన్యోన్యతగా ఉంటారు. ఏప్రిల్ నుంచి కొంత ఈ ప్రేమ, ఈ సంబంధాలు ఇవి తగ్గుముఖం పట్టడం, అనుమానాలు రావటం, ఈ అనుమానాలు పెనుభూతమై ఒకదానికొకటి చుట్టుకోవటం, మన చుట్టూ ఉండేటువంటి వాడు ఈ అనుమానాల్ని రెచ్చగొట్టే విధంగా ఉండటం చూస్తూ ఉంటాం. కాబట్టి కొంచెం ఈ యొక్క జనవరి నుంచి ఏప్రిల్ మధ్యన ఈ యొక్క నూతనంగా వివాహమైనటువంటి వారు కానీ, పూర్వ వివాహస్తులు కానీ ఎవరైనా కొంత జాగ్రత్తగా ఉండండి, అబద్ధాలను ఆడకుండా ఉంటే బాగుంటుంది. చిన్నపాటి విభేదాలని పెద్దగా చూసుకోవద్దు, పట్టించుకోకుండా ఉంటే, అంటే పట్టించుకోవద్దు అంటే కనుక నేను పట్టించుకోను అని అనకుండా కాకుండా మనసుకు తీసుకుని దాన్ని మీరు ప్రవర్తనా శైలిలో పెట్టకుండా సర్దుకుని వెళ్ళమని అర్థం. ఆరోగ్య విషయంలో కూడా ఫిబ్రవరి నుంచి కొంత చికాకులు ఉంటాయి, క్రమేపీ తగ్గుతూ వస్తాయి. వైద్యుణ్ణి మాత్రము ఈ యొక్క అశ్విని నక్షత్ర జాతకులు ఈ సంవత్సరం ఎక్కువగా కలుస్తూ ఉంటారు. ఏదో ఒక చిన్న సమస్య వచ్చినా సరే వైద్యుణ్ణి కలవటం, లేకపోతే గూగుల్లో ఈ మెడిసిన్ ఏంటని చూడటం, ఇటువంటి వాటి మీద ఎక్కువ ఉంటారు. ఇక అత్యంత విశేషమైనటువంటిది అశ్విని నక్షత్ర జాతకులకి విద్యా విశేషం. విద్యలో ఏకాగ్రతని పెంచుకుంటారు. లీడర్షిప్ క్వాలిటీలు బాగా వస్తాయి. సర్వసాధారణంగానే కొంత గంభీరంగా లీడర్షిప్లో ఉండాలి అనుకునేటువంటి వాళ్ళు అశ్విని నక్షత్ర జాతకులు. వారు ఈ సంవత్సరం కొంత హెడ్ అవ్వటము, లేకపోతే ఒక బాధ్యత తీసుకుంటాము, ఒక క్రమశిక్షణా విధానంతో జీవనాన్ని గడపటాన్ని మనం చూడవచ్చు. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్నటువంటి అశ్విని నక్షత్ర జాతకులకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీ ప్రయత్నము ఫలించడం ద్వారా ఎంతో విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. ఇక గృహము కానీ ఆస్తులు కానీ ఏమన్నా కొంటామా అండి అశ్విని నక్షత్ర జాతకులు అంటే కొనుగోళ్ళు అటువంటివన్నీ కూడా మీరు చాలా ఆలోచించుకుంటారు.
జనవరిలోనే ఒక అద్భుతమైనటువంటి ఇంటి కోసమో కారు కోసమో ఒక ప్రణాళిక మొదలు పెడతారు. దానికోసం డబ్బును కూడా సమకూర్చుకుని ఒక మంచి తెలివితేటలతో పక్కా ప్రణాళికతో మీరు ఒక మంచి వాహనము కానీ గృహాన్ని కానీ ఈ సంవత్సరం తీసుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి 2026లో అశ్విని నక్షత్ర జాతకులకి. ఆధ్యాత్మికంగా వ్యక్తిగతముగా మీరు కొంత జ్ఞాన సంపన్నులై ఉంటారు. భగవద్గీత బాగా నేర్చుకోండి, గురువులను దర్శనం చేస్తారు, గురువులకి బాగా సేవను కూడా చేస్తారు. తీర్థయాత్రలు అవన్నీ కూడా ఈ యొక్క మార్చి నుంచి అక్టోబర్ లోపు మీరు బాగా తీర్థయాత్రలు చేస్తారు, ప్రశాంతతని పొందగలుగుతారు. న్యాయ వ్యవస్థ యందు చిక్కుకున్నటువంటి అశ్విని నక్షత్ర జాతకులకు కూడా కొంత మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీ స్వజాతకాన్ని పరిశీలన చేసుకుని ఏ భగవంతుడికైతే మీరు ఆరాధన చేస్తే మీకు మరిన్ని గొప్ప విజయాలు లభిస్తాయో అటువంటి భగవంతుడిని ఆరాధన చేయండి. ముఖ్యంగా బాగా గుర్తుపెట్టుకోండి, హడావిడి పడి ఉన్నదంతా ఖర్చు పెట్టుకుని మధ్యవర్తిత్వం ఉండి మీ ధనాన్ని కానీ మీ శక్తిని కానీ మీ యొక్క బుద్ధిని కానీ పాడు చేసుకోకండి. ముఖ్యంగా మీ యొక్క అశ్విని నక్షత్ర జాతకులు వివాహం అయి ఉంటే కనుక భార్య మాట వినండి, తల్లి మాట భార్య మాట బాగా వినండి. మీ యొక్క కుమార్తె 18 సంవత్సరాలు పైబడి ఉంటే కుమార్తె మాట వినండి. ఏదైనా చేసేటప్పుడు ఈ ముగ్గురులో ఎవరితోనైనా ఒకరితో చర్చించి మీరు పనిని చేయండి, విజయం పొందుతారు. ఈ సంవత్సరము, ఈ యొక్క 2026వ సంవత్సరము అశ్విని నక్షత్ర జాతకులు ఏ భగవంతుణ్ణి ఎక్కువగా ఆరాధన చేయాలి అంటే చండీ అమ్మవారిని. చండీ అమ్మవారిని బాగా ఆరాధన చేయండి. కుదిరితే దుర్గా సప్తశతి పారాయణ నెలకి ఒక్కసారైనా మీ పేరు మీద జరిపించుకోండి. అలాగే దుర్గా అమ్మవారి దర్శనాన్ని చేయండి. శుక్రవారం పూట నిమ్మకాయల మాల కానీ గులాబీ మాల కానీ మీ చేతులతో ముట్టుకుని అమ్మవారికి సమర్పణ చేయండి. కుటుంబంతో ఎప్పుడైనా మీరు బయటికి వెళ్ళదలుచుకుంటే దుర్గా అమ్మవారికి ఒకసారి నమస్కారం చేసుకుని వెళ్ళండి. ఆవిడ మీ కార్యాన్ని విజయం చేస్తారు. జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. నక్షత్ర గ్రహ దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఆనందంగా ఉండండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.